Hi, hello, welcome to jj electronics and appliances, old bus stand, Bethamcherla. Friends, furnitures పై మనం పెట్టిన కాంబో ఆఫర్స్ కి తీసుకోవడానికి వచ్చారు ఫ్రెండ్స్. వారు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ అభిప్రాయం ఏంటో కనుక్కుందాం. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బనగానపల్లి అన్న.
ఓకేనా, మీరు ఫర్నిచర్స్ తీసుకున్నారు కదన్నా?
తీసుకున్నాను.
హ్యాపీ కదన్నా?
హ్యాపీ అన్న.
సాటిస్ఫాక్షన్ కదా? మంచి ప్రైస్కి ఇచ్చామా?
సాటిస్ఫాక్షన్.
బెస్ట్ ప్రైస్కి?
బెస్ట్ ప్రైస్ అన్న.
ఓకే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఆఫర్స్ ఇంకా 2-3 రోజులు ఉన్నాయి. 16వ తారీఖు వరకు మాత్రమే ఉంటుందండి, త్వరపడండి.
మనం పెట్టిన సంక్రాంతి పండుగ ఆఫర్లలో అన్న మొబైల్ కొన్నారండి. వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ మొబైల్ తీసుకున్నారు అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరన్నా?
హుస్సేన్ బాషా.
హుసేన్ బాషా. ఏ ఊరు నుంచి వచ్చారన్న?
Bethamcherla local.
Bethamcherla. మీరు ఏ మొబైల్ తీసుకున్నారన్న?
Vivo Y31.
Vivo Y31 mobile తీసుకున్నాడు అన్న. మంచి ప్రైస్కే వచ్చిందా?
మంచి ప్రైస్.
సో ఈ పండగ సందర్భంగా మీకు టోటల్గా 5 గిఫ్ట్స్ ఇచ్చాం కదన్న.
ఇచ్చారు.
ఒకటి bag, cable protector, glass, Bluetooth, neck band, ఈ విధంగా టోటల్గా 5 గిఫ్ట్స్ ఇచ్చామండి. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నాగమల్లకుంట.
నాగమల్లకుంట. మీరు ఏ మొబైల్ తీసుకున్నారన్న?
వివో.
Vivo mobile. So మీకు 5 గిఫ్ట్స్ వచ్చాయా?
వచ్చాయి.
సో టోటల్గా 5 గిఫ్ట్స్ ఇచ్చామండి. అంటే చిన్న మొబైల్కి కూడా, తక్కువ ప్రైస్ సెల్కి కూడా టోటల్గా 5 గిఫ్ట్స్ ఇస్తున్నామండి. ఇలాగా ప్రతి ఒక్క మొబైల్ కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతులు కలవండి. ఈ 3 రోజులు మన దగ్గర ఆఫర్లే ఆఫర్లు, గిఫ్ట్లే గిఫ్ట్లు. దీంతో పాటుగా మన దగ్గర లక్కీ డ్రా సీజన్ 5 కూడా నడుస్తుందండి. దానికి 5 కూపన్స్ కూడా ఇచ్చాము. మనది గివ్ అవే కూడా నడుస్తుందండి. ఇంకా ఎవరైనా కామెంట్ చేయని వాళ్ళు ఉంటే మన ఇన్స్టా పేజ్లో పిన్ చేసి పెట్టిన గివ్ అవే వీడియోకి కామెంట్ చేయండి. Please like, share, follow. Okay, thank you.